తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Suryapet జిల్లా పోలీస్ శాఖలో కలకలం. జిల్లా పోలీస్ శాఖలో నిత్య పెళ్లి కొడుకు. 4 పెళ్లిళ్లు చేసుకున్న కానిస్టేబుల్ కృష్ణంరాజు. నలుగురిని వదిలేసిన వైనం. వదిలేసిన వారిలో ఓ బాలిక. మళ్లీ ఐదో పెళ్లికి కృష్ణంరాజు సిద్ధం. నడిగూడెం పిఎస్లో పనిచేస్తున్న కృష్ణంరాజు నిత్య పెళ్లి కొడుకుపై చర్యలకు సిద్ధం. ఆయన ఒక కానిస్టేబుల్, న్యాయం వైపు నిలబడి అన్యాయాన్ని అరికట్టాల్సిన వృత్తిలో ఉన్నారు. వేసుకున్న ఖాకీ చొక్కాకు కలకలం తీసుకొచ్చినటువంటి ఆయన తీరు ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఖాకీ చొక్కా వేసుకుని కామందుడిగా అవతారమెత్తాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4 పెళ్లిళ్లు చేసుకున్నాడు. వారిలో 10వ తరగతి చదువుతున్న ఓ బాలిక కూడా ఉంది. ఇప్పుడు ఆ నలుగురిని వదిలేసిన ఆ కానిస్టేబుల్ మరో అంటే ఐదో పెళ్లికి సిద్ధమవుతున్నాడు. ప్రామిస్, ఇక ఇదే లాస్ట్ పెళ్లి అనే డైలాగ్స్ మహిళలను మోసం చేస్తున్నటువంటి ఆ కానిస్టేబుల్ పేరు కృష్ణంరాజు. సూర్యాపేట జిల్లా నడిగూడెం పిఎస్లో ఆయన విధులు నిర్వహిస్తున్నారు. ఇతగాడి వ్యవహారం ఇప్పుడు పోలీస్ శాఖలో కలకలం రేపడంతో ఉన్నతాధికారులు చర్యలకు సిద్ధమవుతున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నిరంజన్ అందిస్తారు. నిరంజన్,
మానస, చట్టాన్ని కాపాడాల్సిన ఓ రక్షక భటుడు అమాయక నిరుపేద అమ్మాయిల జీవితాలతో ఆటలాడుతున్న ఘటన సూర్యాపేట జిల్లాలో చోటు చేసుకుంది. ఈయన ఉదంతమైతే పోలీస్ వృత్తికే కళంకంగా మారుతున్న పరిస్థితి కనపడతా ఉంది. పెళ్లి చేసుకోవడం, ముఖ్యంగా ఇప్పటికే నలుగురిని పెళ్లి చేసుకోవడం, ఐదో పెళ్లి కూతురుగా మైనర్ బాలికను చేసుకుని వాళ్ళను దారుణంగా హింసించడం, చెప్పరాని పదజాలంతో చెప్పరాని పద్ధతుల్లో వాళ్ళని హింసించి వాళ్ళకు నరకం చూపించి తద్వారా వాళ్ళని స్వతహాగా పారిపోయేలా చేయడం, మళ్ళీ ఇంకో పెళ్లి సిద్ధమవడం, ఇలా ఇప్పటికే దాదాపు 4 పెళ్లిళ్ళు చేసుకుని ఐదో పెళ్లి వ్యవహారం కూడా పోలీసుల దృష్టికి రావడంతో అతనిపై ప్రస్తుతం అయితే విచారణ పూర్తి చేస్తున్నారు. పోలీస్ శాఖ స్పందించి పోలీస్ శాఖ ఉన్నతాధికారులు చట్టపరమైన శాఖాపరమైన విచారణ అయితే కొనసాగిస్తున్నారు. మొత్తంగా చూసుకుంటే దాదాపు ఇప్పటివరకు అయితే ఇతని సైకో విధానం, డబ్బు హోదా ఉందని నమ్మించడం, పెళ్లి చేసుకుని కొన్నాళ్ళకు ఆమె గుడ్ బై చెప్పడం ఆయనకు ఒక సరదాగా మారింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4 పెళ్లి చేసుకున్నాడు. నాలుగో పెళ్లిగా 10వ తరగతి చదువుతున్న మైనర్ బాలికను పెళ్లి చేసుకుని చిత్రహింసలు పెట్టి ఆమెకు విడాకులు ఇవ్వకుండానే ఐదో పెళ్లి సిద్ధమవుతున్న పరిస్థితి. అయితే ఇతని సూర్యాపేట జిల్లా నడిగూడెం పోలీస్ స్టేషన్ లో పనిచేస్తున్న కానిస్టేబుల్ కృష్ణరాజు ఇతను మొదటి నుంచి కూడా ఈయన రూటే సపరేట్ అన్నట్టుగా ఇతను వ్యవహరిస్తున్నాడు. అటు వృత్తిలోనూ ఇటు వ్యక్తిగత జీవితంలో ఆదర్శంగా ఉండాల్సిన ఆయన విలువలకు పాతరేస్తున్న పరిస్థితి కనపడుతుంది. 2012 బ్యాచ్ చెందిన ఈయన క్రమశిక్షణ రాహిత్యంతో ఇప్పటికే పలుమార్లు సస్పెండ్ అయిన పరిస్థితి కూడా ఉంది. పెళ్లి చేసుకోవడం, కొద్ది రోజుల్లో వారితో గడపడం, వారిని చిత్రహింసలకు గురి చేసి వదిలేయడం ఆయనకు సరదాగా మారిన పరిస్థితి కనపడుతుంది. మొదట నల్గొండ జిల్లాకు చెందిన ఓ మహిళతో వివాహం జరిగింది. కొద్ది రోజుల్లోనే విడాకులు తీసుకుని ఖమ్మం జిల్లాకు చెందిన మరో మహిళను వివాహం చేసుకున్నాడు. ఇదంతా కూడా కోర్టులో కేసు నడుస్తున్నా కానీ మరో యువతిని మూడో వివాహం చేసుకున్నాడు. అంతటితో ఆగకుండా ఈ కీచక కానిస్టేబుల్ అయితే ఇటీవల సూర్యాపేట జిల్లా కేంద్రానికి చెందిన ఓ మైనర్ బాలికను నాలుగో భార్యగా కూడా మనువాడిన పరిస్థితి ఉంది. చట్టానికి విరుద్ధంగా 10వ తరగతి చదువుతున్న మైనర్ బాలికను వివాహం చేసుకున్న ఈ కానిస్టేబుల్ కృష్ణంరాజు సదరు బాలికను శారీరకంగా ఇబ్బంది పెట్టడంతో భరించలేని ఆ బాలిక తన పుట్టింటికి వెళ్లిపోయింది. అయితే తన అరాచకాలు బయట చెప్తే చంపేస్తానంటూ కూడా మీడియాతో మాట్లాడేందుకు బాధితులు ఎంత చంపేస్తానని మీరు బెదిరించడం కూడా ఈయన పరిపాటిగా మారింది. సో ఈయన ఆగడాలను బయటకు చెప్పాలంటేనే బాధితులు భయపడుతున్న పరిస్థితి కనపడుతుంది. మరోవైపు ఇతని ఆగడాలను అజ్ఞాత వ్యక్తి జిల్లా పోలీస్ అధికారుల దృష్టికి తీసుకురావడం, వాళ్ళు వెంటనే శాఖాపరమైన విచారణకు ఆదేశించడం జరిగింది. మొత్తంగా అయితే కృష్ణంరాజు ఇదంతా గమనించి తన అరెస్టు తప్పదని మొత్తం ప్రస్తుతం అయితే పరారీలో ఉన్నాడు. తన కోసం పోలీసులు కూడా గాలిస్తున్న పరిస్థితి కనబడుతోంది.
Right, thank you Niranjan.